Welcome to Siri Sandy Vlogs. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే డీమార్ట్కి వచ్చాం. చూడండి డీమార్ట్ ఎంత పెద్దగా ఉందో. ఇది కరీంనగర్లో కొత్తగా పడిన డీమార్ట్ అండి. మేమైతే ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చాం. చూడండి ఎంత పెద్దగా ఉందో. అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నామండి. ఏ కొనాలో కూడా అర్థం కావట్లేదు. అన్నీ అయితే చూస్తూ చూస్తూ వెళ్తున్నాను. ఇక్కడ మా హస్బెండ్ అయితే మా పాపను ట్రాలీలో వేసుకొని తీసుకొస్తున్నాడు. మా పాపను చూడండి, తనకు కావాల్సినవి పట్టుకొని ఎలా ముద్దుగా కూర్చుందో. నేను కూడా కొన్ని ఐటమ్స్ చూస్తున్నాను. ఏ కొనాలో తెలియదు కానీ ట్రాలీ అయితే రింపేస్తున్నాం. మా పాప అయితే ఎంత క్యూట్గా కూర్చుందో చూడండి. ఇక్కడ మా పాప కోసమని ఒక చైన్ చూశాను, కానీ కాస్ట్ ఎక్కువ అనిపించిందని అక్కడే వదిలేశాను. క్లిప్స్ కూడా చూశాను, అవి కూడా కాస్ట్ అనిపించింది అని వదిలేశాను. అలా అలా అయితే డిమార్ట్ మొత్తం చూస్తున్నాం. ఇక్కడ నేను కూడా కాసేపు ట్రాలీని నెట్టుకుంటూ వెళ్ళాను. మా పాప అయితే ఆ బిస్కెట్ ప్యాకెట్ అండ్ కేక్ని అయితే వదలడం లేదు. ఇలా చూడండి, మా ట్రాలీ అయితే ఈ సామాన్లతో నిండిపోయింది. ఎందుకో నాకు ఈ డిమార్ట్ కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించింది. ఫస్ట్ టైం కదా, ఏది ఎక్కడ ఉందో ఐటెం కొంచెం క్లారిటీగా తెలియడం లేదు. అన్న అయితే అలా చూస్తూ చూస్తూ ఉన్నాం. ఇక్కడ మా హస్బెండ్ అయితే తన కోసం చెప్పులు అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాడు. పాప పక్కన వాళ్ళు ఏదో జోకేస్తే నవ్వుతుంది. మన ఆడవాళ్ళు చూసారా, అద్దం కనబడితే అద్దం ముందు ఫోజులు ఇవ్వడమే సరిపోతుంది కదా. ఇక్కడ మా బుడ్డోడైతే మంచిగా పడుకున్నాడు. నేను కూడా అలా అలా చూస్తూ చూస్తూ ఉన్నాను. మా బుడ్డోడైతే ఎంత క్యూట్గా బజ్జున్నాడో. ఇక్కడ ఒక బెడ్షీట్ తీసుకుందామని మా హస్బెండ్ నేను అడుగుతున్నాను. మా హస్బెండ్ ఇంట్లో ఉంది కదా అని అంటున్నాడు, కానీ నేనే ఒకటి సెలెక్ట్ చేయి అంటుంటే ఒకటి సెలెక్ట్ చేస్తున్నాడు. ఫైనల్లీ అయితే ఒక బెడ్షీట్ అయితే తీసుకున్నాం. మా పాపకు చిరాకు వస్తుంది అందులో కూర్చొని కూర్చొని. అప్పటికే లేట్ అయింది కదా అని మా హస్బెండ్ తొందరపెడుతున్నాడు. సమ్మర్ కదా, చూడండి ఎన్ని బాటిల్స్ పెట్టారు. ఇక స్పీడ్గా వెళ్తున్నాడు. టైం అప్పటికే నైన్ అయిపోయింది. ఇక వెళ్దాం పదా అని మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చి కంఫర్ట్ మర్చిపోయామని వచ్చి మళ్ళీ ఒక కంఫర్ట్ అయితే తీసుకున్నాం.
ఇక్కడ పన్నీర్ తీసుకుందాం అనుకున్నాం కానీ కొంచెం కాస్ట్ అనిపించింది. చాక్లెట్స్ మా పాప కోసం తీసుకున్నాం. ఫైనల్లీ బిల్ వేయించుకున్నాం. మా షాపింగ్ అయితే ఓవర్. ఇక్కడ మా స్కూటీ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాం. చూసారు కదా, ఒకటి రెండు సామాన్లు అక్కడ వచ్చి ఎన్ని సామాన్లు తీసుకున్నాము. మా పాప అయితే ఒక బాటిల్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మేము ఏం వస్తువులు తీసుకున్నామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Stay tuned.